సేమియా ఉప్మా తయారీ విధానం: ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, కరివేపాకు, పోపు దినుసులు, శనగపప్పు వేసి బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత అందులో వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ మరిగేంత వరకు ఉంచాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత అందులో సేమియాలను వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి సేమియాని ఉడికించుకోవాలి. అంతే, సేమియా ఉప్మా రెడీ.